వేడి వేడి పెనం మీద రైసు మినప దోశ కాక ఉలవ జొన్న దోశ వేసి ఉల్లిపాయ కారం వేసి మధ్యలోకి మడత పెట్టి దోశలన్నీ హెల్దీగా తినేద్దామా తినేద్దామా. బియ్యం మినపప్పు అస్సలు వేయకుండా ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ని తగ్గించే ఈ టేస్టీ దోశల కోసం ఒక కప్పు ఉలవలు, ఒక కప్పు బార్లీ, ఒక కప్పు జొన్నలు, పావు స్పూన్ మెంతులు, పావు కప్పు అటుకులు వేసి శుభ్రంగా కడిగి నీళ్లు పోసి 10 గంటల సేపు నానాక మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక రాత్రంతా పులియబెట్టుకోవాలి. ఉదయానికి చక్కగా ఇలా ఫర్మెంటేషన్ అవుతుంది. ఇలా మంచిగా పొంగి ఫర్మెంటేషన్ అయ్యిన దోశలు అయితేనే హెల్త్కి చాలా మంచిది. సరిపడా సాల్ట్ వేసి దోశల్లా వేసుకోవడమే. మినప్పప్పు బియ్యం వేయకపోయినా చాలా పలుచగా వస్తాయి ఈ దోశలు. ఈ శీతాకాలంలో మంచినీళ్ళు తక్కువగా తాగడం వల్ల వచ్చే అరుగుదల సమస్యలు, యూరిన్ ఇన్ఫెక్షన్ లాంటి సమస్యలు కూడా బాగా తగ్గుతాయి. ఈ దోశల్లో కూడా ఇలా ఉల్లిపాయ కారం వేసుకుని దోశలు తినచ్చు. ఆల్రెడీ మన వీడియోలో చేసిన పచ్చిమిర్చి పచ్చడి, పల్లి చట్నీలతోని ఇలా ఏ చట్నీతో అయినా సరే చాలా బాగుంటాయి ఈ దోశలు. ఒక్కసారి ఈ దోశలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.